Hello viewers, welcome to Zara Zoomin. ఈ రోజు మనం జేఎన్టీయూ మెట్రో స్టేషన్ ముందటున్న మెఫిల్ ముందటున్నాము. యా ఈ రోజు అయితే మనం ఏం తెలుసుకుందామంటే అసలు కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా? దీనిపైన ప్రజల స్పష్టత ఎలా ఉంది అన్నది మనం తెలుసుకుందాం రండి. చలో అయితే మెఫిల్ కదా, ఫుల్ బిర్యానీ స్మెల్ వస్తుంది.
కంచం కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
బట్ ఈ రోజు నేను ఫాస్టింగ్. సార్ మీ పేరు? మీ పేరు?
లింగారెడ్డి.
లింగారెడ్డి. మేము జరా జూమిన్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. మీకు కేసీఆర్ పాలన నచ్చిందా లేకపోతే రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా?
మా రాయలసీమ, మాది ఇక్కడ పాలన గురించి తెలియదు.
రాయలసీమ ముద్దు. పాలిటిక్స్ ఐడియా లేదా సార్ మీకు?
పాలిటిక్స్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి బాగానే ఉన్నాడు కదా, బాగా చేస్తున్నాడు కదా,
ఎవడు మీసం మెలేస్తే ఈ రాష్ట్రం కదులుతుందో చూద్దాం.
బాగా చేస్తున్నారా? అంటే కేటీఆర్ కంటే రేవంత్ రెడ్డి నచ్చారా మీకు?
బాగా చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి నచ్చాడు.
అమ్మ మీ తెలంగాణేనా? అమ్మ తెలంగాణేనా మీది?
ఏమ్మా చెప్పండి. కాదు, ఆంధ్ర.
ఆంధ్రానా? మీకు కేసీఆర్ పాలన నచ్చిందా లేకపోతే రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా?
ఇంకా అప్పుడే ఏం తెలుస్తుందమ్మా,
అరే ఎంతో కొంత మీకు నచ్చి
అప్పుడే తెలవదు.
అప్పుడే తెలియదంట. సో ఇంకొంచెం టైం టేకింగ్ ప్రాసెస్,
ఇంకా సిక్స్ సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదు కదా, అందులోకి క్యాష్ కూడా లేదు కదా తెలంగాణలో.
ఇంకా సిక్స్ మంత్స్ కూడా అవ్వలేదు.
అప్పులు
అప్పులంట మనకు అప్పులు ఉన్నాయంట.
మరి అప్పులు లేవమ్మా, మీకు తెలియదు ఏముంది.
మీ మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఒకటి ఏంటంటే కేసీఆర్ గారు ఏమో ఉన్న వాళ్ళని చూశాడు, ఆ లేని వాళ్ళని చూడలే. ఆయన ఉన్న వాళ్ళకి పెట్టాడు. కరెంటు నీళ్ళు ఇస్తే సరిపోయింది, లైట్ వేసుకుని నీళ్ళు తాగితే బొజ్జ ఆకలి ఎవరు తీరుతారు? అది ఎవరి కాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప ఏ నాయకుడు వచ్చినా అంతే అమ్మా.
ఏ నాయకుడు వచ్చినా కానీ ఎవరైనా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారని చెప్తున్నారు. Yeah it's okay, thank you. తెలంగాణేనా?
Telangana.
మీకు కేసీఆర్ పాలన నచ్చిందా రేవంత్ రెడ్డి పాలన నచ్చుతుందా?
కేసీ కేసీఆర్ పాలన నచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమున్నది, రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, ఆడపిల్లలది రెండు వేల ఆరు పింఛను లేదు.
ఏ రాష్ట్రం కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది.
ఫ్రీ బస్ వచ్చింది కదా,
ఫ్రీ బస్సు ద్వారా కొన్ని కోట్లు నష్టం రాష్ట్రానికి. ఇంకా వేరే విధంగా అది మగవాళ్ళకు ఆడవాళ్ళకు సమాన టికెట్ పెంచి ఇంకేమన్నా చేయాలి కానీ
అవును.
కావాలంటే నేను డ్రాప్ చేస్తా.
వద్దండి, కూల్. నాకు నడక అలవాటే. పద.
ఆడ ఫ్రీ బస్ అనేది తీసేయాలి, అది నష్టం. ఇంకా వేరే పథకాలు ఏదైనా పెట్టినా
మళ్ళీ మళ్ళీ కేసీఆర్ పాలనలో పాలనలోకి వస్తే మీరు సంతోషమేనా?
మాకు హ్యాపీ. అసలు తెలంగాణ తెచ్చిన వాడే గొప్పవాడు కేసీఆర్.
దమ్మున్నోడు కేసీఆర్.
మీ పేరు చెప్పండి.
భద్రయ్య నా పేరు.
ఆ?
భద్రయ్య.
భద్రయ్య. సో మీరు ఆ, మీకు కేసీఆర్ పాలన నచ్చిందా లేకపోతే రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా?
మాకంటే అది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మాకు రేవంత్ రెడ్డిదే బాగుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను వచ్చిందా?
ఆ, ఆ, ఓకే.
ఆయన పాలనే నచ్చిందా సార్ మీకు?
ఆ కొన్ని పెడుతుండు, కొన్ని నిదానంగా పెడతాడు స్కీములు అనేవి.
సో నిదానంగా పెడతారు, ఇంకా పెట్టడానికి టైం పడుతుంది.
ఆ, టైం పడుతుంది ఇంకా. కొన్ని హండ్రెడ్ పెట్టారు.
ఫ్రీ బస్ అయితే వెంటనే పెట్టేశారు కదా. ఫ్రీ బస్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
జెంట్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు అంతే.
చాలా గొడవలు కూడా అవుతున్నాయి కదా బస్సెస్ లోపల.
ఆ, అయితే గొడవలు అవుతుంది.
లేడీస్ కూడా యాక్చువల్ గా ఫ్రీ బస్ వల్ల లేడీస్ కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడతారు కదా.
జెంట్స్ కు సీట్ దొరకట్లేదు, లేడీసే కొట్టుకుంటారు. అంతే ఏముందంటే ఇక కానీ నిదానంగా రేవంత్ రెడ్డి పికప్ అవుతాడు అనుకుంటున్నాం.
సో కే అంతేనా? సో కేసీఆర్ పాలన అంతంత మాత్రమే ఉంది అని మీరు అన్- ఆ.
ఉం. కేసీఆర్ కూడా బాగానే ఉందిలే, కానీ కానీ అప్పులు కూడా ఉండవాటికి అప్పులు ఇవన్నీ సెట్ చేయటం వల్ల ఆ, ఇబ్బంది అవుతుంది కొంచెం.
ఇప్పుడు సార్ మట్టుకి కేసీఆర్ ఫ్యాన్.
ఒక్కటే పోతే జాగ్రత్త.
సార్ తెలంగాణేనా మీది? తెలంగాణేనా? మీ పేరు?
గోపి.
గోపి. మీకు కేసీఆర్ పాలన నచ్చిందా లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన నచ్చుతుందా?
యాక్చువల్గా కేసీఆర్, I like K T R అండి.
Highlight K T R.
చక్కగా కలిసిమెలిసి పనిచేసుకునే అవకాశం ఉంది.
I I like K T R actually, he's
You like K T R but K C R ఉంటే బాగుంటుంది అంటున్నారు.
అవునండి.
కేటీఆర్ కోసం కేసీఆర్ ఉంటే బాగుంటుంది అని అంటున్నారు.
ఎస్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ ఇవన్నీ పెట్టారు కదా,
యాక్చువల్గా ఇవన్నీ వేస్ట్ అండి.
ఇవన్నీ వేస్ట్. కేసీఆర్ ఉంటే బాగుండు, కేసీ కేటీఆర్ అన్ని నడిపిస్తారు అని అంటున్నారా? ఇంకా ఫ్రీ బస్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే చాలా మంది కొట్టుకుంటున్నారు కదా ఫ్రీ బస్ కోసం.
యాక్చువల్గా ఫ్రీ బస్ అంటే అంత యూజ్ ఏం లేదండి. అండ్ ఆటో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
అండ్ పాలసీస్ అన్ని కేసీఆర్ ఉన్నప్పుడు బాగున్నాయండి.
ఉమ్.
మేబీ ఇప్పుడు అవన్నీ జాబ్స్ కానీ అండ్ డెవలప్మెంట్ బాగా జరిగింది ఉన్నప్పుడు.
కేసీఆర్ ఉన్నప్పుడు. సో మీ కేసీఆర్ అంటే ఇష్టమా సార్?
యా, కేసీఆర్ అంటే ఇష్టం.
నేను ఊరి భాషలో మాట్లాడితే.
So but you like K C R?
Basically I'm from Andhra. I yes, I settled here.
No, you you like K T R.
Yes, I like K T R.
So basically he is from Andhra but he like K T R. K T R కోసం కేసీఆర్ ఉంటే బాగుంటుంది అని అంటున్నారు.
ఏంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.